అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం వినాయక చవితి పూజా విధానం తెలుసుకుందాం. వినాయక వ్రతకల్పంలో మనకు పూజకు సంబంధించిన మంత్రాలు, కథ అన్నీ ఉంటాయి. కానీ ఇందులో మనకు పసుపు గణపతి పూజ పూర్తిగా ఇవ్వరు. అలాగే పీఠం ఎలా పెట్టుకోవాలి, విగ్రహం ఎలా ప్రతిష్ఠించాలి, కలసం ఎలా పెట్టాలి, ఇంకా పత్రి గురించి, నైవేద్యాల గురించి కూడా అనేక అనుమానాలు వస్తూ ఉంటాయి. అందుకే మీరు ముందు ఈ పూజా విధానం చూసి తర్వాత వ్రతకల్పాన్ని బట్టి పూజ చేసుకుంటే చాలా సులభంగా మీకు అర్థమవుతుంది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి. అప్పుడు కొత్త వీడియో ఏది పెట్టినా సరే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, మీరందరూ కూడా గణపతి మట్టి విగ్రహాలను మాత్రమే పూజించండి. పర్యావరణ పరంగానే కాకుండా శాస్త్రపరంగా కూడా మట్టి విగ్రహాన్ని పూజించడమే మంచిది. మేమైతే ప్రతి సంవత్సరం మా చేతులతో మేము ఇలా తయారు చేసుకుంటాం. అలాగే మీ పిల్లలవి మీవి పుస్తకాలు ఉంటే ఇలా పసుపుతో బొట్టు పెట్టుకుని స్వామివారి దగ్గర పెట్టుకుని పూజని ప్రారంభించండి. అలాగే వినాయక చవితి పూజలో పాలవెల్లి చాలా ముఖ్యం కదా. దాన్ని శుభ్రం చేసుకుని పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాత చక్కగా తోరణాలు, పళ్ళు కట్టిన తర్వాత ఇలా పూలతో కూడా అలంకరించుకోవచ్చు. ఇప్పుడు దాని కిందుగా నేలను శుభ్రం చేసుకుని దానిపైన ఇలా బియ్యపిండితో ముగ్గు వేసి పైన ఒక పీట వేసుకుని పీటకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిపైన కూడా బియ్యపిండితో ముగ్గులు వేసుకోవాలి. ఈ ముగ్గులో కూడా కొంచెం పసుపు కుంకుమలు వేసుకోవాలి. ఇలా ముగ్గులు పెట్టడం పూర్తయిన తర్వాత మనం కలసాన్ని సిద్ధం చేసుకుందాం. కలసం కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఉన్నవాళ్ళు తప్పకుండా పెట్టుకోండి. ఇలా ఇత్తడిది కానీ రాగిది కానీ వెండిది కానీ చెంబు తీసుకుని దానిలో నీళ్లు పోసి కొద్దిగా అక్షతలు, గంధం, పుష్పాలు, ఒక కాయిన్ వేసిన తర్వాత ఇలా దానిపైన మామిడి కొమ్మ కానీ పంచపల్లవాలు కానీ పెట్టుకుని పైన పసుపు రాసి బొట్లు పెట్టిన కొబ్బరికాయను ఉంచుకోవాలి. ఇలా కలసం సిద్ధం చేసి పక్కన పెట్టిన తర్వాత మూడు గుప్పెళ్ళు కానీ మూడు దోసెళ్ళు కానీ బియ్యం తీసుకుని ఇలా పీట పైన ఈశాన్యం వైపు పోసుకోవాలి. ఇప్పుడు ఆ బియ్యం పైన గణపతి విగ్రహాన్ని ఉంచుకోవాలి. ఇప్పుడు విగ్రహానికి గంధం రాసి బొట్టు పెట్టుకోవాలి. ఇక్కడ నేను నైవేద్యాలు చేసినప్పుడు ఒక చిన్న కుడుము తయారు చేసుకుని దాన్ని స్వామివారి చేతిలో ఉంచాను. ఇది మీకు కుదిరితే చేయండి, లేకపోతే ఏమీ పర్వాలేదు. అలాగే గరికలతో చేసిన మాల, ఇంకా స్వామివారికి ఇష్టమైన తెల్ల జిల్లేడు మాల కూడా ఇక్కడ స్వామివారికి అలంకరిస్తున్నాను. ఇలా ఇవన్నీ అలంకరించిన తర్వాత పక్కన ఇంకొక మూడు గుప్పెళ్ళ బియ్యం వేసుకుని మనం సిద్ధం చేసి పెట్టుకున్న కలశాన్ని దీనిపైన ఉంచుకోవాలి. అలాగే ఒక బ్లౌజ్ పీస్ను మడత పెట్టుకుని ఈ కలసం పైన పెట్టుకోవాలి. అలాగే స్వామివారి శిరస్సు పైకి వచ్చేలా గొడుగును కూడా ఉంచుకోవాలి. ఇలా మొత్తం అలంకరణ పూర్తయింది కదా.
స్వామివారి పీటకు ఎదురుగా ఒక అరిటాకు ఉంచుకుని దానిలో నేను తయారు చేసుకున్న నైవేద్యాలన్నీ కూడా పెడుతున్నాను. గణపయ్య నైవేద్య ప్రియుడు కాబట్టి మనం ఎన్ని నైవేద్యాలు చేయగలిగితే అన్ని చేసి నివేదించవచ్చు. మేమైతే వినాయక చవితి రోజు ప్రత్యేకంగా ఆవిరిలో వండినవి, తీపి పదార్థాలు మాత్రమే పెడతాము. నూనెలో వండినవి అయితే పెట్టము. చాలామంది పూర్ణాలు, పులిహోర లాంటివి కూడా పెడుతూ ఉంటారు. ఎవరానవైతే వాళ్ళది. మేమైతే కుడుములు, పూర్ణం కుడుములు, జిల్లేడికాయలు, మోదకాలు, పాల తాలికలు, బెల్లం తాలికలు, ఉండ్రాళ్ల పాయసం, చలిమిడి వడపప్పు, అటుకులు, పానకం ఇలాంటివన్నీ కూడా పెడుతూ ఉంటాం. నైవేద్యాలు సర్దుకున్న తర్వాత మీ దగ్గర ఇంకొక అరిటాకు ఉంటే కనుక పైన మూత వేసి ఉంచుకోండి. అలా వేయడం వల్ల ఎవరి దృష్టి పడకుండా ఉంటుంది. అలాగే మనం పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమ లాంటివి పడకుండా ఉంటాయి. మనం నైవేద్యం చూపించే ముందు ఆకును తీసి చూపించవచ్చు. ఇక ఈ పక్కన కనిపిస్తున్నవన్నీ పత్రి. వినాయక చవితిలో పత్రికి చాలా ప్రాముఖ్యత ఉంది కదా. మనం ఇరవై ఒక్క రకాల పత్రులతో వినాయక చవితిలో పూజ చేస్తాము. ఈ ఇరవై ఒక్క రకాల పత్రులు ఏమిటి, వాటిని తెలుగులో ఏమంటారు, వాటిని ఎలా గుర్తించాలి, ఇవన్నీ నేను ఇంకొక వీడియో చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అవసరమైన వాళ్ళు చూడండి. ఇలా పత్రి అంతా కూడా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత గంటను వాయించి శుక్లాంబరధరం విష్ణుం అనే శ్లోకం చెప్పుకుని అప్పుడు పూజను ప్రారంభించాలి. ఈ పూజని ఇంటిల్లిపాది కలిసి కూర్చుని చేసుకోవాలి. ఇంట్లో ఉన్న పిల్లల్ని కూడా పూజలో కూర్చోబెట్టండి. అప్పుడే వాళ్ళకు మన పూజా విధానాలు, సంస్కృతి సంప్రదాయాలు బాగా తెలుస్తాయి. ముందుగా దీపారాధన చేసుకుందాం. దీపారాధన చేసిన తర్వాత మనం ఆచమనం చేయాలి. ముందుగా ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆచమనం చేసిన తర్వాత మిగిలిన వాళ్ళందరూ కూడా ఆచమనం చేయాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని మూడు సార్లు నీళ్లు తీసుకుని నాలుగవసారి ఓం గోవిందాయ నమః అంటూ చేయి కడుక్కోవాలి. తర్వాత ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః అంటూ మిగిలిన కేశవనామాలన్నీ కూడా చెప్పుకుని నమస్కరించుకోవాలి. ఆచమనం చేసిన తర్వాత కొన్ని అక్షతలు వాసన చూసి ఎడమ వైపుకి వేయాలి. అలాగే ప్రాణాయామం కూడా చేసిన తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. అద్య బ్రాహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే. ఏ సంవత్సరం అయితే ఆ సంవత్సరం చెప్పుకోవాలి. క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే చతుర్థ్యాం అని చెప్పుకుని మన గోత్రం పేరు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహాగణాధిపతి ప్రీత్యర్థం వినాయక వ్రత పూజాం కరిష్యే అని సంకల్పం చెప్పుకుని మనం ఆచమనం చేసిన పంచపాత్రలో ఉంగరపు వేలుని ముంచాలి. అదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం గణాధిపతి పూజాం కరిష్యే అంటే ఈ వ్రతం నిర్విఘ్నంగా పూర్తవడానికి ముందుగా పసుపు గణపతిని పూజించాలన్నమాట. ఏ వ్రతమైనా పూజ అయినా నిర్విఘ్నంగా పూర్తవ్వాలంటే ముందుగా పసుపు గణపతిని తప్పకుండా పూజించాలి. కాబట్టి మనం చేసేది వినాయక వ్రతమైనా సరే దానికి కూడా ముందుగా పసుపు గణపతిని పూజించాలి. ఒక పళ్ళెంలో బియ్యం పోసుకుని దానిలో తమలపాకులో పసుపు గణపతిని చేసి ఉంచుకోవాలి. పసుపు గణపతిని పూజించే ముందు మనం కలస పూజ చేయాలి. ఒక చిన్న రాగి చెంబులో నీళ్లు పోసుకుని దానిలో అక్షతలు, గంధం, పుష్పం వేసి పైన చేయి మూత వేసి కలసస్య ముఖే విష్ణు అనే మంత్రం, అలాగే గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి ఈ మంత్రాలు చదువుతూ ఆ నీటిలోకి నదీ జలాలన్నిటినీ కూడా ఆవాహన చేయాలి. ఇప్పుడు ఆ నీటిని దేవుని పైన, పాలవెల్లి పైన, పూజా ద్రవ్యాలపైన, మనం చేసిన నైవేద్యాలపైన, మనపైన, అన్నిటిపైన కూడా చిలకరించాలి. అప్పుడు అవన్నీ కూడా శుద్ధవుతాయి. ఇలా కలస పూజ పూర్తయిన తర్వాత మనం పసుపు గణపతి పూజ చేసుకోవాలి. ఇక్కడ మనం షోడశోపచార పూజ చేస్తున్నాం. ముందుగా ధ్యానం, ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. ఇక్కడ బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టిన తర్వాత తాంబూలం కూడా ఉంచి మనం చూపించాలి. చివరిగా మనం హారతి ఇచ్చి గణపతి పూజను పూర్తి చేసుకోవాలి. ఈ షోడశోపచారాల గురించి వివరంగా కావాలంటే నేను చేసిన నిత్య పూజా విధానం చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇలా హారతి ఇచ్చిన తర్వాత దేవుని దగ్గర పూజ చేసిన అక్షతలు కానీ పువ్వులు కానీ తీసి శిరస్సులో ధరించాలి. అలాగే ఈ పసుపు గణపతిని గణపతి యథాస్థానం ప్రవేశయామి అని తీసి మనం ఈశాన్య మూల పీట మీద ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పెట్టుకున్న గణపతి విగ్రహంలోకి దేవుణ్ణి ఆహ్వానించాలి.
ముందుగా ధ్యాన శ్లోకం చెప్తూ స్వామివారిని ధ్యానించాలి.
తర్వాత విగ్రహం పైన చెయ్యుంచి స్వామిని విగ్రహంలోకి ఆవాహన చేయాలి.
ఆసనం కోసం పువ్వులు కానీ అక్షతలు కానీ ఉంచాలి. తర్వాత స్వామివారికి మూడు సార్లు నీటిని చూపించి ఆకులో కానీ ప్లేట్లో కానీ వదిలిపెట్టాలి. అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం. తర్వాత స్నానం. పంచామృతాలతో ఇలా ఐదు సార్లు చూపించి ఆకులో వదిలిపెట్టి తర్వాత శుద్ధోదక స్నానం. కలసంలోని నీటిని చూపించి ఆకులో వదిలిపెట్టాలి. స్నానం అయిన తర్వాత వస్త్రం. మీ దగ్గర కొత్త వస్త్రాలు ఉంటే వాటిని చూపించండి స్వామివారికి. లేదంటే కనుక ఇలా ప్రత్తితో చేసుకున్న రెండు వస్త్రాలకు బొట్టు పెట్టి స్వామివారికి సమర్పించాలి. వస్త్రం తర్వాత యజ్ఞోపవీతం. స్వామివారికి ఇలా ప్రత్తితో చేసి బొట్లు పెట్టి ఉంచుకున్న యజ్ఞోపవీతాన్ని వేయండి. లేదంటే అక్షతలైనా కూడా వేయవచ్చు. తర్వాత అలంకరణ కోసం గంధం. గంధం రాసి బొట్టు పెట్టవచ్చు. లేదంటే ఇలా పువ్వును గంధంలో ముంచి స్వామివారి పాదాల వద్ద ఉంచాలి. తర్వాత అక్షతలు.
అలంకరణార్థం పుష్పాన్ని పూజయామి. రకరకాల పుష్పాలతో స్వామివారిని అలంకరించాలి. ఇప్పుడు అంగపూజ. అంగపూజ అంటే స్వామివారి పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు ప్రతి అంగాన్ని ఒక్కొక్క నామంతో పూలు పత్రి ఉపయోగించి పూజిస్తాము. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఈ అంగపూజ అనేది పూర్తయింది. అంగపూజ అయిన తర్వాత పత్రి పూజ. ఇరవై ఒక్క రకాల పత్రితో మనం ఏ పేరు చెప్తే ఆ పత్రిని ఉపయోగించి పూజ చేయాలి. ఆ పత్రి దొరకనప్పుడు దాని స్థానంలో గరికను ఉపయోగించి పూజ చేయవచ్చు. ఈ పూజలో వాడే పత్రి అన్నిటికీ కూడా ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉంటాయి. వీటిని మనం నిత్య జీవితంలో కూడా ఎన్నో అనారోగ్యాలకి ఔషధాలుగా వాడుకోవచ్చు. మనం బయట కొని తీసుకొచ్చే కంటే కూడా మనం పుస్తకంలో చూసుకుని ఆ పేర్లను బట్టి వాటిని మనం స్వయంగా తెచ్చుకుంటే మనకు ప్రకృతితో అనుబంధం పెరుగుతుంది. వాటి పేర్లు, వాటి ఔషధ గుణాలు అన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగే మన పిల్లలకు కూడా తెలియజేయవచ్చు.
ఇలా పత్రి పూజను పూర్తి చేసిన తర్వాత మనం స్వామివారి అష్టోత్తరాలు చదువుకోవాలి. నూట ఎనిమిది నామాలను చదువుతూ పూలు పత్రి ఉపయోగించి పూజ చేయాలి. ఇది కూడా పూర్తయిన తర్వాత ధూపమాగ్రాపయామి, మనం అగరత్తులు వెలిగించి ధూపాన్ని చూపించాలి. తర్వాత సాక్షాత్ దీపం దర్శయామి, మనం వెలిగించిన దీపం దగ్గర అక్షతలు పూలు ఉంచి నమస్కారం చేసుకోవాలి. తర్వాత నైవేద్యం. నైవేద్యం సమర్పించే ముందు మనం కొబ్బరికాయను కూడా కొట్టుకుని కొబ్బరి చిప్పలు ఇక్కడ పెట్టుకుని కొద్దిగా పటిక బెల్లం ఏమైనా దానిలో వేసుకుని తర్వాత మనం వండి పెట్టిన నైవేద్యాలు, కొబ్బరి చిప్పలు, అరటిపళ్ళు, మనం పెట్టుకున్న పళ్ళు, పాలవెల్లికి కట్టిన పళ్ళు, వీటన్నిటినీ కూడా నీళ్లు చల్లి స్వామివారికి ఐదు సార్లు చూపించాలి. తర్వాత పళ్ళెంలో మూడు సార్లు నీటిని వదిలి మీరు ఒక్కసారి గది నుంచి బయటకు వెళ్ళి రెండు నిమిషాల పాటు తలుపు వేసి ఉంచాలి. అప్పుడు స్వామివారి దృష్టి ఆ ప్రసాదాలపైన పడుతుంది. తర్వాత స్వామివారికి తాంబూలం కూడా సమర్పించి నమస్కరించుకోవాలి. ఇప్పుడు మనం హారతి ఇచ్చుకుందాం. ఇలా హారతి వెలిగించి స్వామివారికి చూపించి తర్వాత మనం కూడా కళ్ళకద్దుకోవాలి. ఇప్పుడు మంత్రపుష్పం కూడా సమర్పించాలి. చేత్తో పూలు అక్షతలు తీసుకుని మంత్రపుష్పం చదివిన తర్వాత స్వామివారికి సమర్పించాలి. తర్వాత లేచి నిలబడి మూడు సార్లు ప్రదక్షిణ చేసి ప్రదక్షిణ నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేసుకున్న తర్వాత తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించమని లెంపలు వేసుకుని అపరాధ నమస్కారం కూడా చేసుకోవాలి. ఇప్పుడు చేతిలోకి అక్షతలు తీసుకుని వ్రత కథను చదువుకోవాలి. ఇలా కథ అంతా కూడా శ్రద్ధగా విన్న తర్వాత మనం చేత్తో పట్టుకున్న అక్షతల్లో కొన్ని ఇలా ఆకులో వేసుకుని కొన్ని దేవుని దగ్గర కొన్ని శిరస్సు పైన వేసుకోవాలి. ఇలా కథ పూజ పూర్తయిన తర్వాత స్వామివారి ఎదుట పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ గుంజీలు తీయాలి. అలాగే స్వామివారికి పూజ చేసిన పూలు కానీ అక్షతలు కానీ తీసుకుని కళ్ళకద్దుకుని శిరస్సును ధరించి దేవుని దగ్గరది నైవేద్యం ఏదైనా తీసుకుని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకోవాలి. ఇలా వినాయక వ్రతాన్ని పూర్తి చేసుకోవాలి. ఇదే మేము చేసుకున్న వినాయక వ్రతం. మీకు ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. దీనిలో ఏమైనా పొరపాట్లు ఉంటే నాకు తెలియచేయండి. అలాగే అనుమానాలు ఉన్నా కూడా తప్పక అడగండి.
ఇంకా పాలవేలు ఎలా కట్టుకోవాలి, పత్రికి సంబంధించిన వివరాలు, వినాయక వ్రత కథ, షోడశోపచార పూజ, ఈ వీడియోలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అవసరమైన వాళ్ళు చూడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.